ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మీకందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడైయుండును గాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై అత్యధికంగా ప్రకాశింపజేయును గాక. ప్రియులరా, మనం ఒక అద్భుతమైనటువంటి దినాల్లో మనం ఉన్నాము. మరి ప్రపంచమంతా కూడా క్రిస్మస్ వేడుకలను జరుపుకుంటున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాము. మరి ఎన్నో సంవత్సరాలుగా ఒక శుభవార్తను మనం చూస్తున్నాం. ఏంటా శుభవార్త అనంటే, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అనే శుభవార్త అండి. అంటే ఈ లోకంలో ఎన్నో వార్తలు ఉన్నాయి, రకరకాలైనటువంటి వార్తలు, విభిన్నమైనటువంటి వార్తల్ని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం ఎప్పటికప్పుడు. అయితే రక్షకుడు పుట్టినాడు అనే యొక్క వార్త రెండు వేల సంవత్సరాలుగా మారుమోగిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక రక్షకుడు అంటే జనులందరికీ మహా సంతోషాన్ని కలగజేసే వార్తే అది. అందుకని దైవ గ్రంథం సెలవిస్తుంది, ఇదిగో జనులందరికీ మరి సంతోషాన్ని అనుగ్రహించే మహా సంతోషాన్ని కలగజేయే చేసే సువార్త అంటూ లూకా సువార్తలో మనం చూస్తూ ఉంటాం. దేవుని దూత అంటుంది, భయపడొద్దు, మహా సంతోషకరమైన వార్తను నేను మీ దగ్గరకు తీసుకొచ్చినాను. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానం. ఇదేదో ఒక దేశానికి, ఒక జాతికి, ఒక ప్రాంతానికి కాదు, కానీ ప్రజలందరికీ కూడా మహా సంతోషాన్ని ఇచ్చే వార్త. ఏంటి ఆ వార్త అంటే, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, రక్షకుడు పుట్టి ఉన్నాడు అనే వార్త అండి. ఈ రక్షకుడు ఎలాంటి వాడు, ఈ యొక్క యేసుప్రభు ఎలాంటి వాడు అనేది మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో ప్రభుదూత స్వప్నమందు యోసేపుకి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకోవటానికి భయపడకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. అంటే తన ప్రజలను ఆయనే రక్షిస్తాడు కనుక ఆయనకి యేసు అని పేరు పెడతామని పరిశుద్ధాత్మ ద్వారా పలకబడినటువంటి మాటలను మనం చూస్తున్నాం. ఇది ఎలా జరిగింది అంటే, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతా కూడా జరిగింది. మరి ఎప్పుడు మాట్లాడినారు అంటే యేసుప్రభు పుట్టక పూర్వమే ఏడు వందల సంవత్సరాలకు ముందు ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవుడు పలికించినటువంటి మాటలండి ఇవన్నీ. కానీ గమనించినట్లయితే ఈయన ఎందుకు పుట్టినాడు అంటే ప్రజలను వారి పాపముల నుంచి రక్షించడానికి. అంటే పాపభరితమైనటువంటి ప్రజల్ని చంపేయటానికి ఆయన రాలేదండి, రక్షించడానికి ఆయన వచ్చినటువంటి వాడుకున్నాడు. మరి దేవుని దూతలు కూడా అదే చెప్తున్నారు, ఈయనే ప్రభు అయినటువంటి క్రీస్తు అని మాట్లాడినారు. కానీ దేవాది దేవుడు రక్షకుడు శిశువుగా పుట్టినాడు ఈ లోకంలో. కన్యక గర్భం ద్వారా ఆయన జన్మించినాడు. ఈ శిశువును గూర్చి అనేక అనేకమైనటువంటి గ్రంథాల్లో ప్రస్ఫుటంగా వ్రాయబడినటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాము. ఆ శిశువును ఎలా మార్చేసినారు, కుమారుణ్ణి ఎలా మార్చేసినారు? యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను. కనుక కుమారుడు అనుగ్రహింపబడినాడు. మరి ఎవరు ఈ కుమారుడు అంటే దైవ కుమారుడు. ఈ కుమారుడు ఏం చేస్తాడంటే తన ప్రజలను వారి పాపము నుండి వారిని విడిపించి నరకము నుండి మరి స్వర్గానికి చేరుస్తాడు. కుమారుడు ద్వారా మాత్రమే మానవుడు స్వర్గరాజ్యానికి వెళ్ళగలడు. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి వద్దకు రారు రాడు అని చాలా స్పష్టంగా మాట్లాడినారు. అయితే మనమేమో ఈ కుమారుడు అనంటే శరీర సంబంధమైనటువంటి కుమారులు అంటూ మనం భ్రమలో ఉన్నాము. పుత్రుడు లేకపోతే గతిర్నాస్తి అంటున్నారు. స్వర్గం అనేది దొరకదు పుత్రుడు లేకపోతే. పుత్రుడు మాత్రమే స్వర్గానికి మరి దారి చూపించగలిగినటువంటి వాడు అంటూ శరీర సంబంధమైనటువంటి కుమారుల గురించి వెంపర్లాడే రీతిగా ఈ యొక్క ప్రపంచాన్ని ఏం చేస్తున్నారంటే మరి మాయ చేసినటువంటి వారు ఉన్నారు మన పెద్దలైనటువంటి వారు. కుమారుడు, నీకు కడుపులో పుట్టినటువంటి కుమారుడు ఎలాగూ నిన్ను స్వర్గానికి తీసుకుని వెళ్తాడు? ఓ తండ్రికి తలకొరువు పెడితేనే కానీ ఆ తండ్రి మరి స్వర్గానికి వెళ్ళడు అనేది ఒక సాంప్రదాయం అని మనం చూస్తున్నాము. మరి కుమారుని కంటే ముందే, తండ్రి కంటే ముందే కుమారుడు ఈ లోకాన్ని ముగిస్తే మరి తండ్రులైనటువంటి వారికి, తల్లులైనటువంటి వారికి స్వర్గప్రాప్తి లేదంటారా? ఈ లాజిక్ ఎక్కడ కూడా పనిచేయట్లే. కానీ ఏ కుమారుని గురించి వేదం చెప్తుంది, ఏ కుమారుని గురించి గ్రంథాలు చెప్తున్నాయనంటే మనం అనుకునే శరీర సంబంధమైనటువంటి కుమారుడు కాదండి.
దైవకుమారుడు జన్మించాలి, దైవకుమారుడు మన జీవితంలో ఉదయించాలి. దైవకుమారుడు మన జీవితంలో ఉంటే, ఆయన్ని మనము ప్రభువుగా అంగీకరిస్తే, ఆయన అధికారానికి మనం ఒప్పుకుంటే ఆయన మనల్ని చేరుస్తాడు. ఎక్కడికి? స్వర్గరాజ్యానికి చేర్చగలిగినటువంటి వాడు. అందుకే యూదులతో యేసుప్రభు మాట్లాడిన మాటలు ఏంటంటే, కుమారుడు మిమ్మను స్వతంత్రులుగా చేస్తాడు అని రాయబడింది. కుమారుడు మాత్రమే మీకు స్వాతంత్రాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు. అప్పుడు మీరు స్వతంత్రులుగా ఉంటారు అని అంటే వాళ్ళు అంటారు, మేము ఎవరికి కూడా దాసులం కాదు, మమ్మల్ని ఒకళ్ళు విడిపించేది ఏంటి, మాకొకళ్ళు స్వాతంత్రం ఇవ్వటం ఏంటి అని అంటే, యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, పాపం చేసే ప్రతివాడు పాపానికి దాసుడు. ఇలా పాపానికి దాసుడైనటువంటి మానవుని విడిపించేవాడు కుమారుడు. కుమారుడు విడిపిస్తే నిజంగా మీరు స్వతంత్రులు అవుతారు అంటూ యేసుప్రభు చెప్తున్నారు. కనుక ఇక్కడ గమనించినట్లయితే, ఏలైనగా మన శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది. ఈ ప్రపంచ భారము, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజల యొక్క భారం అంతటినీ కూడా ఆయన భుజం మీద మోపినటువంటి వాడుకున్నాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనందరి దోష శిక్షను యెహోవా ఆయన మీద మోపెను అని యాభై మూడవ అధ్యాయము యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను అంటే యేసుక్రీస్తు మీద మనందరి దోషము మోపబడినటువంటిది ఉందండి. అతడు అన్యాయం ఏమీ కూడా చేయలేదు, అక్రమం ఏమీ చేయలేదు. ఆయన దేవుని యొక్క ప్రతిరూపమై ఈ లోకంలో సంచారం చేస్తున్నారు. దేవుని యొక్క సర్వ సంపూర్ణత యేసుక్రీస్తులో శరీరముగా ప్రత్యక్షమవటము మరి చరిత్రను బట్టి మనకందరికి కూడా ఇట్టే తెలిసిపోతుంది. మరి గమనిస్తే మాటల్లో కానీ, క్రియల్లో కానీ, ఎక్కడ ఆలోచనలో కానీ ఆయనలో పాపమును ఎవరు కూడా కనుగొలేకపోయినారు. శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ, లేక రకరకాలైనటువంటి వ్యక్తులు వాళ్ళు ఎవరైనప్పటికి కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళు కనుగొలేకపోయినటువంటి వారు ఉన్నారు. ఆయన్ని పాపి అని రుజువు చేయలేకపోయినటువంటి వారు ఉన్నారు. ఏదో తప్పిదంలో ఆయన పట్టుకోవాలి, ఏదో ఒక నేరాన్ని ఆయన మీద మోపాలని ఆయన పరిచర్య చేసిన కాలమంతా కూడా ఫ్రంట్ బెంచీలో ఉంటూ శాస్త్రులు పరిసయ్యులు పదే పదే ఆయన్ని శోధించినారు, మరి నేరాలు మోపినారు. కానీ వాళ్ళు ఏమీ చేయలేకపోయినారు. కారణం ఏంటి అని అంటే, ఆయన దేవుని యొక్క ప్రతిరూపమైనాడు. ఆయనలో పాపం అనేది లేదు. ఆయన పాప శరీరాకారంతో ఆయన వచ్చినాడండి లోకానికి. శరీరాన్ని ధరించుకున్నటువంటి వాడుకున్నాడు. మరి శరీరంలో తన శిక్ష అనిపించాలి. మనమందరం కూడా శరీరం ద్వారా చేసినటువంటి క్రియలకు మనము శిక్ష అనుభవించవలసినటువంటి వారు ఉన్నాం. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని దైవగ్రంథం సెలవిస్తుంది. ఎలానగా పాపం నుంచి జీతము మరణమని చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి ఈ యొక్క పాపం పోవాలి అని అంటే, పాపం పోవాలంటే రక్తతర్పణ అవసరమని అనాది కాలం నుంచి కూడా మనకు ప్రబోధింపబడినటువంటి మాటలను మనం ఖచ్చితంగా చెప్పొచ్చండి. హెబ్రీ పత్రికలో మనం గమనించినట్లయితే హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఒకసారి గమనించినట్టు దేవుని ఒక వాక్యము ఏం చెప్తుంది, చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. నాలుగో వచనం, ఏలనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము అని అంటున్నాడు. కనుక ఈ యొక్క లోక సంబంధమైనటువంటి రక్తము పాపములను తీసివేయటము అసాధ్యమని దైవగ్రంథం సెలవిస్తుంది. మరి రక్తతర్పణ లేకుండా పాప పరిహారము కానేరదని సహజంగా మనకందరికీ కూడా తెలిసినటువంటిదే. మరి రక్తం ఎక్కడ ఉంటుంది? ఆత్మజీవులకు రక్తం ఉంటుందా? మనం మనం గమని చాలా పర్యాలు చెప్పుకుంటూ ఉంటాం. దెయ్యాలు అంటూ ఉంటాం, దేవతలు అంటూ ఉంటాం. వాళ్ళు మనకు కనిపించరు, వాళ్ళకి రక్తమాంసాలు ఉండవు కదా. అయితే మరి ఆయన ఈరోజు రక్తం కార్చడానికి ఆయన రక్తమాంసముల్లో పాల్వాడైనాడు. రక్తమాంసధారిగా ఆయన వచ్చినటువంటి వాడుకున్నాడు. ఇటు గమనించినట్లయితే మనందరి మీద ఏముంది అని అంటే దేవుని యొక్క వాక్యంలో తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, మనుషులు ఒక్కసారి మృతి పొందవలనని నియమింపబడును, ఆ తరువాత తీర్పు జరుగును. అలాగనే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పించబడినాడండి. ఒక్కసారి అర్పించబడినాడు, పాపములు తీసివేయటానికి అర్పించబడినాడు. అంతేగా తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి రక్షణ నిమిత్తము మరి పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును అని దైవగ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. కనుక ధర్మశాస్త్రం కానీ లేక వేరే శాస్త్రం కానీ ఏ శాస్త్రాలైనా కానీ రాబోచున్న మేలుల ఛాయగలదే గాని ఆ వస్తువుల నిజ రూపము గలది కాదు. గనుక యాజకులు ఏటేటా ఏం చేస్తారంటే పాపశుద్ధి చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గమనించినట్లయితే ఆ బలులు పాపములు తీసివేయట అసాధ్యము అని దైవగ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. అయితే యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి ఏమైందంటే అర్పింపబడినటువంటిది ఉందండి. కల్వరి శిలువలో అర్పింపబడింది. ప్రియులారా, ఒక్క సంగతిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అర్పింపబడటం ద్వారా మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము, పరిశుద్ధతలో తీసుకురాబడినాము, విమోచన అనేది మనం పొందుకున్నాము. ప్రవచనం ఏమైతే చెప్తుందో ఏంటి ఆ ప్రవచనము? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదు. ఇదిగో రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు. ఇదిగో లోక పాపమును మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల అంటూ యోహాను మాట్లాడుతున్నారు. కనుక ప్రజలందరి కొరకు ఒక వ్యక్తి చనిపోవటము, చనిపోవాలి అని ప్రధాన యాజకుడు కూడా ఆత్మావేశంతో ఆత్మవశుడై ఆయన పలికినట్లుగా ప్రవచించినట్లుగా కూడా దైవగ్రంథము సెలవిస్తున్నటువంటిది ఉంది. కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క యేసు ప్రభు వారు పాపముల నిమిత్తమై సదాకాలం నిలిచి ఒక్క బలిని అర్పించినాడు. ఒక్క బలిని ఆయన అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పీఠముగా చేయబడు వరకు కనిపెట్టు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడైనాడు. కాబట్టి ఆ ఒక్క అర్పణ ద్వారా ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకి ఏం చేసినాడు అంటే ఆయన సంపూర్ణులుగా చేసి ఉన్నాడు అని దైవ గ్రంథంలో రాయబడింది. మరి ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చున్నాడు. ఎలాగనగా, ఆ దినంలో అయిన తర్వాత నేను వారితో చేయబో నిబంధన ఇదే, కొత్త నిబంధన అంట, న్యూ కోవనెంట్. దేవుడు ఏంటి ఆ కొత్త నిబంధన అంటే, నా ధర్మ విధులను వారి హృదయమందుంచి వారి మనస్సు మీద వాటిని వ్రాయుదును. దేవుని యొక్క ధర్మ విధులు రాళ్ల మీద చెక్కిన, మరి రాళ్ల మీద చెక్కినటువంటి విధులు కాదు, ఎక్కడ పేపర్ మీద కాదు, కానీ హృదయంలోనే ఆయన రాస్తానంటున్నారు. వారి పాపమును వారి అక్రమములను ఇకను ఎన్నటికి జ్ఞాపకం చేసుకొను అని ప్రభు చెప్తున్నాడు. క్షమాపణ యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏంటంటే క్షమాపణ, క్షమాగుణం. తండ్రి వీరేం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అంటూ ఆయన గొప్ప క్షమాపణను మానవ జాతి జాతికి ఆయన అనుగ్రహించినటువంటి వాడుకున్నాడు. కనుక పాపముల యొక్క క్షమాపణ ఎప్పుడైతే జరిగిందో, పాప క్షమాపణ జరిగిపోయిన తర్వాత మరి ఇంకా అక్కడ పాప పరిహారార్థ బలి ఇక ఎన్నడను కూడా ఉండదండి. ఇంకా బలి చేయవలసిన అవసరము లేదు, బలులను అర్పించవలసిన అవసరము లేదు. కానీ మనము తరతరాలుగా, యుగ యుగాలుగా ప్రతి సంవత్సరము ఏటేటా అర్పించిన బలుల్నే మాటి మాటికి మాటి మాటికి ఏం చేస్తామంటే అర్పిస్తూనే ఉన్నాము. వాటి తాత్పర్యం ఏంటి? పాపం ఇంకా పోలేదు. ప్రతి సంవత్సరం కూడా ఆ పాపం అలాగే నిలిచి ఉంటుంది అనేదే కదా తాత్పర్యం. మరి ఇక పాపం పోకుండానే పాపములో నుండి ఈ లోకాన్ని ముగించేద్దామా? యేసుప్రభు వారు అన్నారు, మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములలోనే ఉండి మీరు చనిపోతారని యేసుప్రభు చెప్తున్నాడు. కానీ కోట్లాది మంది వారి వారి పాపములలో నుండి వారు ఏం చేస్తున్నారంటే తను చా చాలిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే దైవ గ్రంథం సెలవిస్తుంది, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, ఎవరంటండి ఆయన మన కొరకు ప్రతిష్ఠించినాడు. రెండవది అంటే నూతనమైన మార్గం ఇది. ఈ మార్గంలో జీవము గలది. ఆయన శరీరం అని తెర ద్వారా ఏర్పరచబడిన ఆయన మార్గమును ఆయన రక్తమున పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది కనుక. అంటే యేసుక్రీస్తు యొక్క ప్రాణత్యాగము ద్వారా ప్రాణత్యాగము ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే పరిశుద్ధ స్థలంలోనే మనం ప్రవేశించవచ్చు. మన కథలు కావ్యాలు ఎన్నో ఉన్నాయి, కానీ అవి చెప్పుకోవటానికి వినటానికి మాత్రం బాగుంటాయి. కానీ ఎక్కడ కూడా పరిపూర్ణంగా ఒక హిస్టారికల్ మెసేజ్ అనేది మనం చూడలేకపోతున్నాం. ఒక మానవుడిని మానవుడు పరిపూర్ణుడు కావాలంటే ఏం చేయాలి అనేది ఒక ఐదు నిమిషాలు మాటలు మనం ఎక్కడ కూడా చూడలేకపోతున్నాం, వినలేకపోతున్నటువంటి వారు ఉన్నాం. ఓ ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది, మానసు మానవుడు ఇలా చేసినాడు, ఈ మానవుని గురించి పలానా పరమాత్ముడు ఇలాగా త్యాగం చేసినాడు, ఆయన మనుషులు మార్చినాడు అని చరిత్రలు మనకి ఎక్కడ కూడా దొరకట్లేదు. అయితే ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు రక్తం వలన మాత్రమే ఏం చేయగలుగుతామంటే పరిశుద్ధ స్థలం అంద అంటే పరలోక రాజ్యం లేక స్వర్గరాజ్యం మనం ఏదైనా అనుకోవచ్చు. అక్కడ ప్రవేశించడానికి మన ఆత్మలకి ఏముందంటే ధైర్యం కలిగి ఉన్నది. అందుకే ఈయనకి ఏం పేరు అన్న మరో పేరు ప్రధాన యాజకుడు. ఈయన యేసు అనే మనకు గొప్ప యాజకుడు మనకున్నటువంటి వాడుకున్నాడు.
కుక్కలు కడగాలి, ఎవ్వరు జతలేరు. మనుషులు అసలు మనుషులు ఉన్నారు కానీ మనుషులు లేని కొంప ఇది నాకు.
మనస్సాక్షికి కల కల్మషము తోచుకున్నట్లు మనస్సాక్షికి కల్మషం తోచుకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకంతో స్నానము చేసిన శరీరము గలవారు గలవారమే ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము అని దైవగ్రంథం సెలవిస్తుంది.
అవి కడగాలి, ఏం చేయినా కుక్కలు మన ఇంట్లో పడితే నేను ఎలకలు కొట్టేస్తాయి.
దేవుని సన్నిధిలో మనం రావాలి.
వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్న నిశ్చయముగా పట్టుకుందుము అంటూ భక్తుడు మనల్ని పిలుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి మనకి ఈ సత్యాలన్నీ తెలిసిన తర్వాత కూడా, సత్య సంబంధమైనటువంటి విషయాలు తెలిసిన తర్వాత కూడా, అనుభవ జ్ఞానం పొందిన తర్వాత కూడా బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే పాపములకి బలియక ఉండదు. కానీ న్యాయపు తీర్పునకు భయంతో ఎదురుచూచుటియు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును అని రాయబడింది. కనుక ఈ రోజున మనము దేవాది దేవుడు మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదంలోనికి మనమందరము రావాలనేది దేవునికి ఉద్దేశమైనటువంటిది ఉంది.
ఏ శైలి, ఎలా బయటికి?
అయితే ప్రభు తన ప్రజలకు తీర్పు తీర్చుననియు అని చెప్పిన వాడిని ఎరుగుదుము కదా, జీవము గల దేవుని చేతిలో పడుట బహుభయంకరము అని దయంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నటువంటిది ఉంది.
పోనీ ఆ మాట అన్నా కొన్ని వద్దామన్నది లేదు. తీ తలుపు. పోనీ నేను ఏమన్నా కడగమంటున్నానా? నా లోపల చచ్చిపోతావు. బయట తోమంటున్నాడు.
జీవము గల జీవము గల దేవుని చేతిలో పడకూడదని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది.
లోన పట్టున్నాడు.
కనుక ఈ రోజున మనము పాపం నుండి విడిపింపబడి పరసంబంధమైనటువంటి ఆశీర్వాదాల్ని పొందుకోవటానికి దేవాది దేవుడు మనకు ముందుంచినటువంటి ఒక మార్గమే యేసుక్రీస్తు మార్గము.
పట్టినాడా నీళ్ళు బయటికి లేకుండా ఏమనుకోవమ్మా అని అడుగుతున్నావు.
మరి ఆయన పుట్టినటువంటి రోజున అనేకులు మరి ఈ నెల అంతా కూడా, అంతేకాదు అనేక సంవత్సరాలుగా ఆయన ఈ లోకంలో జన్మించినాడు అనే విషయాన్ని అనేకులు నమ్మటమే కాదు, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలని ధ్యానించడం మాత్రమే కాదు, కానీ అనేకులు ఆయన ద్వారా మార్పు చెందినటువంటి వారు ఉన్నారు.
ఇందాకన్నా సంవత్సరాన్ని చదువుకోవాలి కదా.
ఆయన యొక్క బోధన ద్వారా అనేకుల జీవితాలు మార్చబడినటువంటివి ఉన్నాయి, నూతన పరచబడినటువంటివి ఉన్నాయి.
నీ ఫోన్ ఫోన్లు వరకు ఉంచుకోవడం నీ ఫోన్లో
ఒక నూతనత్వంలోనికి తీసుకురాబడినటువంటి వాతావరణాన్ని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం.
నాకు
అందుకని దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది.
ఎవరు కనిపెట్టలేదు.
ఏమనంటే, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు.
వాడి పాట పాట వచ్చాడాడు.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమానముల నియమం నుండి నన్ను విడిపించెను అంటూ భక్తుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దాన్ని దేవుడు చేసెను అని బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము.
అయ్యట్టున్నాడు.
కాబట్టి ధర్మశాస్త్రాలన్నీ కూడా మానవుని పరివర్తన చేయలేకపోయినాయి, కానీ యేసుక్రీస్తు వారి యొక్క రక్తం మాత్రమే మానవ జీవితాన్ని మార్చినట్లుగా ఉంది.
రేపు మళ్ళీ ఉడకేసాక కడిగితే కడగాలంటే ఇక్కడ గిన్నె ఎప్పుడు చేసుకోను నేను. ఇక్కడ లైట్ వేసిరా.